హాయ్ అండి అందరికీ, welcome to our channel Nehasritha2017 vlogs. నా వీడియో చూస్తూ అలానే ఏమైనా మీకు సబ్స్క్రైబ్ చేసుకోవాలనిపిస్తే వెంటనే చేసుకోండి. అలానే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ గులాబ్ జామ్స్ అయితే చాలా టేస్టీగా వచ్చినాయి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అంతేకాకుండా గులాబ్ జామ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు వెంటనే comment చేయండి. నేనైతే ఎప్పుడు MTR గులాబ్ జామ్ ప్యాకెట్సే తీసుకుంటాను, ఎందుకంటే ఇవి టేస్ట్ చాలా బాగా వస్తాయి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని అందులోకి కొద్దిగా నెయ్యి వేసేసి పౌడర్ అంతా ఒక ప్యాకెటే తీసుకున్నా నేను, ఎందుకంటే మా ఇంట్లో కొద్దిగా స్వీట్ తక్కువగా తీసుకుంటారని ఒక ప్యాకెట్ వేసి అందులోకి మరీ నెయ్యి వేసి బాగా మిక్స్ చేసేయాలి. ఇలా బాగా మిక్స్ చేయడం వల్ల గులాబ్ జామ్స్ చాలా టేస్టీగా వస్తాయి. అలానే కాంచి చల్లార్చుకున్న పాలు ఉంటాయి కదా, అవి కూడా కొద్ది కొద్దిగా వేసుకొని ఉంటలు లేకోకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా అలానే కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ చపాతీ ముద్దలాగా తడిపేసుకోవాలి. ఇప్పుడు గులాబ్ జామ్ ముద్ద అయితే తయారైపోయింది. దీన్ని అయితే మనం ఒక 10-5 మినిట్స్ అన్నా నానపెట్టేసుకోవాలి కాబట్టి మూత పెట్టేద్దాము. షుగర్ సిరప్ అయితే తయారు చేసుకుందాము. అయితే మేము తెలుగులో అచ్చంగా పాకం అంటాము. పాకం అంటే మరీ మందంగా కాకుండా షుగర్ అయితే కరిగిపోతే సరిపోతుంది. నేనైతే గ్లాస్ నిండుకైతే షుగర్ తీసుకోలేదు, కొద్దిగా తగ్గించి అయితే తీసుకున్నాను. అందులోకి ఒక గ్లాస్ నిండుకి వాటర్ వేసేసి, ఒకవేళ మీకు సిరప్ ఎక్కువగా కావాలంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి అలానే ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకొని పాకంలోకి గెరిట వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఇందులో ఉన్న చక్కెర మొత్తం పూర్తిగా కరిగిపోవాలి. అలానే మనం ఇలాచీ పౌడర్ వేసాం కాబట్టి కొద్దిసేపు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము గులాబ్ జామ్ ముద్ద చూస్తే బాగా నానింటుందండి. ఇప్పుడు రెండు చేతులకి కొద్ది కొద్దిగా నెయ్యి రాసేసుకొని మనం ఉంటలన్నీ రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చి స్టవ్ ఆన్ చేసి బాండ్లు పెట్టేసి అందులోకి మనము ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కించేసుకోవాలి. హీట్ ఫుల్గా పెట్టేసుకోవాలి. ఫ్లేము బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనము గులాబ్ జామ్ బాల్స్ అన్నీ వేసేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి బాల్స్ వేసిన తర్వాత సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. లోపలైతే కొద్దిగా పచ్చి పచ్చిగా ఉండకుండా బాగా వేపేసుకొని ఇలా బ్రౌన్గా వచ్చిన తర్వాత వెంటనే తీసేసుకొని పాకంలోకి వేసేసుకుంటే బాగా పాకం అనేది గులాబ్ జామ్కి పట్టుకుంటుంది. నేను చేసిన గులాబ్ జామ్ మీకు ఎలా అనిపించిందో comment కూడా చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదండి.